Hi, hello, welcome to BRK women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఫ్యామిలీ కౌన్సిలర్ మరియు మోటివేషనల్ స్పీకర్ K Madhavi గారు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hi madam, how are you madam?
Hi Keerthi, I'm awesome.
Okay madam, ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక్కసారైనా అనుకుంటారు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా ముందుకెళ్ళాలి?
అంటే ఎలా ఈ నాకేందుకు జరుగుతుందని పాజిటివ్గా అనుకుంటున్నారా, నెగిటివ్గా అనుకుంటున్నారా?
నెగిటివ్గానే, అంటే నాకే ఎందుకు ఈ ఇబ్బందులు అనేది ఒక్కసారైనా లైఫ్లో ఫీల్ అవుతాం మేడం మనం. ఓకే, దాన్ని అధిగమించి మనం ముందుకు వెళ్ళాలంటే మనం ఎలా స్టెప్ తీసుకోవాలి, ఎలాగా ఆలోచించాలి, నెగిటివ్ని పాజిటివ్గా ఎలా ఉండాలి?
అవుతుంది. ఎవరు తీసుకోవాలి దీనికి స్టెప్?
మేమే, మనమే.
మనమే తీసుకోవాలి కదా. ఇంకా ఆన్సర్ అక్కడే ఉంది. అంటే మనమే ఎప్పుడు అనుకుంటూ కూర్చుంటే ఎప్పుడు నాకు ఇలా జరుగుతుంది ఏంటి అంటే, లా ఆఫ్ అట్రాక్షన్ అని ఒకటి ఉంటుంది మనకు.
Yes madam, yes madam,
అనుకుంటాం కదా, పెద్దవాళ్ళు అంటారు కదా, పొద్దున పూట ఏ సమయంలో కూడా, సాయంత్రం కాలంలో కూడా ఎప్పుడు నీకు తప్పు చెప్పుకోకరా, తదాస్తు దేవుల పైన ఉంటారు వాళ్ళు అంటారని చెప్తూ ఉంటారు.
I know.
That is nothing but law of attraction. అంటే what are the things we are asking about our self.
Yes madam.
నా కోసం నేను ఏదైతే అడుగుతున్నానో అది మనం ఎప్పుడైతే ఎక్కువసార్లు దాన్ని వాడుకుంటుంటే అది మనకు అదే వస్తుంది. ఎందుకంటే ఏదైతే అడుగుతున్నా అదే కదా మనకు వచ్చేది.
అవును అవును మేడం,
కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మీరు అన్న క్వశ్చన్, ఎప్పుడు నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అవుతుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం చేసే పనులలో సరిగ్గా ప్లానింగ్ లేదు, అక్కడ ఎగ్జిక్యూటింగ్ సరిగ్గా లేదేమో అనుకో, లేదే నేను చేసేటప్పుడు ఆ పని ఆ టైంకి కరెక్ట్గా సూటబుల్ కాదేమో, అలా జరుగుండొచ్చు కాబట్టి జరుగుతుంది.
అవును. Yes madam, yes madam,
అంటే ఇంకొకటి, నాకే ఎందుకు ఇప్పుడు ఇలా జరుగుతుంది, నాకే ఇప్పుడు ఇలా జరుగుతుంది అన్నప్పుడు నువ్వు ఎందుకు ప్రిపేర్ ఉండట్లేదు దానికోసం?
yes madam, అవును మేడం.
అవునా? ఇవాళ ఈ సిట్యుయేషన్ నాకు జరిగింది. నేను ఒక మంచిగా ఒక ప్లేస్ ల్యాండ్ కొన్నాను. ఆ ల్యాండ్ కొన్న వెంటనే ఏదో ప్రాబ్లమాటిక్గా ప్రాబ్లం వచ్చేసేసి ఈ ల్యాండ్ మీది కాదు అని పెద్ద పెద్ద కేసులు వేశారు, ఇష్యూస్ జరిగాయి. కారణం ఎవరిది? తప్పు, నా తప్పు జరిగిపోయింది.
Yes yes madam,
ఇప్పుడు అందరిలో జరిగేది నాకే ఎందుకు జరిగింది అన్న ఫీలింగ్లో కూర్చునే బదులు ఎందుకు జరిగిందో తెలుసుకొని నెక్స్ట్ టైం తీసుకునేటప్పుడు ఇలాంటి ప్రాబ్లం నాకు రాకూడదు అని ఫీలింగ్లో ఉంటే నెక్స్ట్ టైం మనం అనుకోకుండా ఉండదు కదా. కానీ మనం ఏం చేస్తాం, ఎప్పుడు ఇంతేరా, నేను ఏ పని చేసినా నాకు ఇలాగే జరుగుతుంది, ఏ వస్తువు కొన్నా పాడైపోతుంది, ఏ వస్తువు కొన్నా పాడైందే ఇస్తాడు నాకు వాడు.
అవును మేడం, అవును.
Because you're asking the same thing కదా. నాకు ఎప్పుడు నాకు ఇదే వస్తుంది వస్తుందంటే మనకు అదే వస్తాయి.
Yes madam.
కాబట్టి ఎప్పుడు మనం ఎలాంటివి అడుగుతున్నామా అనేది మన కోసం మనం ఎలా అడుగుతున్నా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీరు అన్న క్వశ్చన్కి ఇదే, మనం
ఓకే, పాజిటివ్గా ఉంటే పాజిటివ్గానే ఉంటుందంటారు.
అన్నీ మనం ప్రతి సమయంలో
నాకే ఎందుకు ఇలా అని అనుకోవడం కంటే నాకు మంచి జరిగింది అనుకుంటే బెటర్ అంటారా?
అంతే అంటే మంచి జరిగిందని అనుకోవడం జరుగుతూ ఉంటాయి, ఏదైనా జరగచ్చు లైఫ్లో. కానీ ఒక్కసారి జరిగినప్పుడు పర్ఫెక్ట్గా జరగాలని ఎప్పుడు అనుకోకూడదు. మనకి అన్నీ ఉంటాయి, పాజిటివ్ నెగిటివ్ రెండు జరుగుతూ ఉంటాయి. బట్ ఆ టైం మీరు ఎలా తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. అంతే, మనం పాజిటివ్గానే తీసుకోవాలి, అంటే అది ఎదిగేటట్టుగా తీసుకోమని చెప్తున్నాను నేను.
అదే ఎలా తీసుకోవాలి మేడం, ఇప్పుడు తెలియదు కదా.
అంటే జరిగిపోయింది, ఏదో అయిపోయింది, దీనివల్ల నాకు ఏదైనా లాస్ అయిపోతుందా, ఈ అన్న మాటల వల్ల నాకేం జరుగుతుంది అన్నప్పుడల్లా when you're asking, అంటే ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు జరుగుతుంది, నాకే ఎప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నాకే ఎప్పుడు కష్టాలు వస్తున్నాయి అంటే గ్యారంటీ మనకు అదే రిఫ్లెక్ట్ బ్యాక్ అయిపోతుంటుంది.
కాబట్టి అడిగేటప్పుడు అనుకునేటప్పుడు జాగ్రత్తగా మనం మాట్లాడుకున్నప్పుడు ఇవి జరగవు. జరగకుండా ఏది మనం ఆపలేము, జరిగేది ఎలాగో జరుగుతాయి. బట్ దాన్ని మీరు ఎలా తీసుకుంటారనేది చాలా ఇంపార్టెంట్ వస్తుంది.
ఓకే, అంటే మనం నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివే జరుగుతుంది అంటారు.
అంతే.
ఓకే, నెగిటివ్గా ఆలోచించకుండా మనం పాజిటివ్గా వెళ్ళిపోతే బాగానే ఉంటుంది అంటారు.
మైండ్ ఆటోమేటిక్
కానీ ఒక్కొక్కసారి మనం పాజిటివ్గా ఉన్న నెగిటివ్ అవుతుంది కదా మేడం.
అంతే. ఆ జరిగేది నేను చెప్పాను కదా, ఏదైనా జరిగేది మన చేతుల్లో ఉండదు, ఏదైనా జరగచ్చు. కానీ నెక్స్ట్ టైం మీరు ఎలా ప్రిపేర్డ్గా ఉన్నారనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు జరిగింది జరిగింది మీ చేతుల్లో లేదు, అయిపోయింది.
ఓకే.
నెక్స్ట్ టైం ఇలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో మళ్ళీ ఏదైనా జరిగినప్పుడు మీరు ఎలా ప్రిపేర్డ్గా ఉండాలి, అది మీకు ఒక లెసన్గా తీసుకోవాలి. అంతేకాని ఇవాళ జరిగింది కదా, రేపు మళ్ళీ ఇలా చేసి మళ్ళీ ఇలాగే జరుగుతుంది, నాకు తెలుసులే, నా అదేంటి ఫేటే ఇలాంటిది, నా కర్మే ఇలాంటిది, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది, ఇదే సమయంలో వేరే వాడు రాని వాడికి అన్నీ వస్తాయి, బట్ నేను వెళ్తే నాకు లాసే వస్తుంది. ఇది అనుకుంటూ అనుకుంటుంటే అంటే the main thing is నీకు నీ మీద నమ్మకం లేదు, నువ్వు చేసే పని మీద నీకు నమ్మకం లేదు కాబట్టి నువ్వు ఫీల్ అవుతున్నావు. ఎందుకు అనుకోవాలి? ఓకే, కొంతమంది ఏమంటారంటే ఇలా అనుకుంటే మాకు ఒక ఆన్సర్ వస్తుంది, నేను నెక్స్ట్ టైం ప్రిపేర్ అయిపోతాను, నేను ఇలా అనుకుంటే I will be ready for the negativity, అంటే ఇలా చేస్తా నాకు ఏదైనా జరుగుతుంది కాబట్టి నేను ఏం చేస్తే బాగుంటుంది అని ఒక ఫీలింగ్, నాకు ఒక ఆన్సర్ వస్తుందని అనుకుంటారు చాలామంది. అది మంచి ఆన్సరే, that is correct way of thinking.
okay.
అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం ఎలాగో వస్తుంది నాకు తెలుసు, దీనికి సొల్యూషన్ నా దగ్గర ఉంది, ఇలా చేస్తే నాకు సాల్వ్ అయిపోతుంది అన్న ఆ థింకింగ్ ప్యాటర్న్ మీరు మార్చారనుకోండి, success అవుతుంది. కానీ దాన్నే మీరు నాకే జరుగుతుంది, ఎప్పుడు ఇలాగే అవుతుంది, వద్దురా బాబు నేను ఇలా చేసి ఇలాగే జరుగుతుంది అని అలాగే జరుగుతుంది. Because మీరు అడుగుతున్నారు అలా అవ్వాలని,
ఓకే. అంటే ఎక్కువ టైమ్స్ మనం ఏదైతే అనుకుంటామో అదే జరుగుతుంది అంటారు.
అదే జరుగుతుంది.
మరి ఎక్కువ టైమ్స్ పాజిటివే అనుకుంటారు కదా మేడం, నెగిటివ్ అనుకోరు కదా.
చాలామంది మీరు అనుకోరు, చాలామంది బయటికి వెళ్ళండి, చాలామంది మీరు ఒక్కసారి ఏదైనా అడిగారనుకోండి, ఇది కొంటారా తింటారా ఏదైనా తీసుకుంటారంటే అమ్మమ్మో లేదండి నాకు పడదండి అనేస్తారు.
<chuckles>
అది నార్మల్ క్యాజువల్ థింగ్స్.
ఆ!
అంటే చిన్న వస్తువు కూడా అనేస్తారు వాళ్ళు. ఏదైనా వస్తువు కొనడానికి వెళ్తారనుకోండి, అబ్బా ఇదా మొన్న నేను కొనడానికి వెళ్ళాను, నాకు మాత్రం వాడు చాలా కాస్ట్గా అమ్మాడు, నీకు చాలా చీప్గా ఇచ్చాడు, you lucky అనేస్తాం.
హ్మ్.
ఇక్కడ ఎవరు జరిగింది, చిన్న వస్తువు కూడా మనం ఎప్పుడు నేనే నష్టపోతున్నానని ఫీలింగ్ అయిపోతున్నాం అక్కడ.
హ్మ్.
అంటే ఏ పనైనా మనం ఎంత పాజిటివ్ నెగిటివ్ అని కాదు, మనం మాట్లాడే మాటలు చాలా ఇంపార్టెంట్, ఎలా మాట్లాడాలి అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏమనుకుంటావు, ఇది కదా నేను ఈ పని చేశాను కదా, మొన్న కూడా నేను ఇదే పని చేశాను, నాకు success నాకు రాలేదు, దానికి మాత్రం ఎప్పుడు ఏం చేసినా బాగా వస్తుందంట.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏం చేస్తారు ఇక్కడ, దానికోసం బాగానే అనుకుంటున్నారు కాబట్టి బాగానే జరుగుతుంది.
అవును.
మీకోసం మీరు ఎప్పుడు బాధపడుతున్నారు కాబట్టి మీకు ఎప్పుడు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి.
అవును.
సో థింకింగ్ ప్యాటర్న్ మార్చుకోవాలి అంతే మనం.
హ్మ్. Okay madam. అంటే ఆల్వేస్ పాజిటివ్‌గా ఉండాలి. నెగెటివ్ థాట్స్ తీసేయాలంటారు.
అంతే.
అంతేనా?
అంటే నెగిటివ్ని కూడా పాజిటివ్గా కన్వర్ట్ చేసుకోండి. ఎప్పుడు మనం పాజిటివ్గా ఉండాలని కూడా నేను చెప్పను. ఒక్కొక్కసారి మనకి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఫీల్ అవ్వాల్సిందే కదా, అబ్బా నేను హ్యాపీగా అనలేము, ఆ టైం బాధపడాలి, కానీ దానికి నెక్స్ట్ టైం ఎలా కరెక్షన్ చేసుకోవాలన్నది ఒక్కసారి ఫీలింగ్లో ఉంటే ఆ నెగిటివ్ని కూడా మీరు పాజిటివ్లో కన్వర్ట్ చేయడానికి మీకు ఛాన్సెస్ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
బట్ అదే మీరు నెగిటివ్ని మళ్ళీ నెగిటివ్గానే తీసుకుంటూ ఉంటే, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది, అప్పుడు కూడా ఇలాగే జరిగింది, ఇప్పుడు ఇలాగే జరుగుతుంది, నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అంటే అలాగే జరుగుతుంది అంతే.
హ్మ్. అవును.
Means you have to change it into positive way. ఏం జరుగుతుందో మన చేతుల్లో లేదు, బట్ జరగబోయేది మాత్రం ప్రిపేర్డ్ అయితే అవ్వచ్చు కదా మనం, అంతే.
హ్మ్. అవును. అవును. Okay madam. Thank you so much. మంచి విషయాన్ని చాలా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పారు. Thank you madam.
Thank you so much Keerthi గారు.
Thank you.